శారీస్ మీ ముందుకు వచ్చాను చూడండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ గా స్టోన్స్ వర్క్ వచ్చింది కదా చూడండి. ఫుల్ స్టోన్స్ వచ్చింది చూడండి. కట్ వర్క్ వచ్చేసింది ఫుల్ శారీ మొత్తం ప్లెయిన్, కింద పైన బార్డర్ వచ్చేసి స్టోన్స్ వచ్చింది చూడండి. క్లియర్ గా చూపిస్తుంది చూడండి. ఇలా వచ్చేసింది చూడండి. కావాలన్న స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంది. చూడండి, శారీ మొత్తము ఫుల్ స్టోన్స్ వచ్చింది చూడండి. ఇది ఎంత కొంగు పాట వచ్చేసింది చూడండి, ఫుల్గా వచ్చేసింది చూడండి. ఇలా వచ్చింది చూడండి, ఎంత కొంగు చూడండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ గా నడుస్తుంది కదా డిజైన్ చూడండి. కావాలన్న వాళ్ళకు ఆన్లైన్ పేమెంట్ అయినా, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాలి ముందే. చూడండి, కింద వచ్చేసి మొత్తం ఇచ్చేసారు స్టోన్స్, పైన వచ్చేసి ఇంతవరకు ఇచ్చారు చూడండి. ఇంతవరకు వచ్చేసింది, కొంగు పాటు మొత్తం వచ్చేసింది. ఇలా చూడండి, చూడండి శారీ మొత్తం ఇలా వచ్చింది చూడండి. ఇలా ఇచ్చారు చూడండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ అయినా, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. చూడండి, చూడండి, 1599 ఫ్రీ షిప్పింగ్ చూడండి. 1599 ఫ్రీ షిప్పింగ్ చూడండి. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్కి ఇలా ఇచ్చారు చూడండి. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్కి ఇలా ఇచ్చారు, చూపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి ఇలా హ్యాండ్కి వస్తుంది, ఇలా వస్తుంది చూడండి. ఇలా హ్యాండ్కి వస్తుంది చూడండి. ఇలా వస్తుంది హ్యాండ్కి చూడండి, ఇలా వస్తుంది. ఫుల్ ఎక్సలెంట్గా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కలర్ కూడా చూడండి, మస్తుగా ఉంది చూడండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి, చూడండి, చూడండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది చీర. ఇలా వేసుకుంటాం కదా మనము పళ్ళు పాటు, ఇలా వస్తుంది చూడండి. ఇలా వచ్చేస్తుంది చూడండి. చూడండి ఫుల్గా ఎలా ఉందో చూడండి, మస్తుగా ఉంది చూడండి. ఇలా వస్తుంది చూడండి, ఇలా ఉంది చూడండి. ఇలా వస్తుంది చూడండి.
ఈ సైజ్ ఎంత అండి? ఈ నెంబర్.
చూడండి, మధ్యలో వేరే వాళ్ళు సైజుకి వచ్చినారు అడగనీకి బట్టలని.
మీటర్ ఎంత క్లాత్ ఉంది?
హాయ్ అండి, చూడండి కొంచెం డిస్టర్బ్గా ఉంది బయట, ఏమనుకోవద్దు. శారీస్, క్లాత్లు, ఫ్రాక్ డిస్టర్బ్గా ఉంది, ఏమనుకోవద్దండి వీడియో. ఫ్రాక్లు అవి కుట్టించింగ్ ఎంత అన్నట్టు పక్కన బయట బైక్స్ వెళ్తున్నాయి, కూరగాయలు అవి అమ్ముతున్నారు. డిస్టర్బ్గా ఉంది వీడియో, ఏమనుకోవద్దండి ప్లీజ్. చూడండి కలర్ సూపర్గా ఉంది చూడండి. కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. రేట్ చెప్పాను కదండి, చూడండి. ఓకేనా? మస్తుగా ఉందండి నైట్ వేర్. అందరూ ఇప్పుడు మేము తీసింది కూడా వీడియో నైటే తీసాము చూడండి. ఎక్సలెంట్గా ఉందండి కలర్ చూడండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. Online payment, cash on delivery అయితే లేదు. కాల్స్ అయితే అసలు లేదు. కొంతమంది కాల్స్ డిస్టర్బ్ గానే చేస్తున్నారు, కానీ కాల్స్ కూడా లేవండి, చూసుకోండి. కావాలన్న వాళ్ళు ఓకేనండి మరి బాయ్. నచ్చితే మా channel like, share and subscribe చేయండి. Support please. Me support మాకు ఎంతో విలువైందండి. ఓకే అండి, బాయ్.